హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో రావి సుధాకర్, రావి మురళి, రావి సామ్రాజ్యం గారు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి వీళ్ళందరూ మా సాయి కార్తిక్ సిటీ సెంటర్ని కబ్జా చేస్తున్నారు, పుల్లారావు గారు మనుషులు అని చెప్పేసి మాట్లాడారు.
పెద్దగా చెప్పండి.
అది కూడా కాకుండా వాళ్ళందరికీ మేము డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, వాళ్ళే వచ్చి తీసుకోవటం లేదని మాట్లాడారు. దానికోసం అని చెప్పి ఈరోజు మీ ప్రెస్ వాళ్ళని తీసుకొని మీరు సాక్ష్యంగా పెట్టుకొని మేము వాళ్ళని డబ్బులు అడగడానికి వెళ్ళాము. మా నోట్ల ప్రకారం మాకు ఇవ్వమని చెప్పి, దానికి వాళ్ళు మాకు సంబంధం లేదు, మా అబ్బాయినే అడుక్కోండి, మేమేం మాట్లాడలేదని రావి సుధాకర్ గారు మాట్లాడారు. కానీ నోట్లు రాసింది రావి సుధాకర్ గారు వాళ్ళ సాయి కార్తిక్ సిటీ సెంటర్ తరపున అందరికీ దాని మీద బాధ్యత ఉంది. రావి మురళి గారు ఇక్కడికి రారు మాట్లాడటానికి. మన మాకు దీన్ని కబ్జా చేయాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. సాయి కార్తిక్ సిటీ సెంటర్లో వాళ్ళ డబ్బులు అడగడం కోసమే మేము వెళ్ళింది. ఇప్పుడు వెళితే మేము మాట్లాడుతుంటే మేమేం మాట్లాడామో వాళ్ళు ఏం సమాధానం చెప్పారో మేము ప్రెస్ సాక్షిగానే మొత్తం మీరు రికార్డ్ చేశారు. కాబట్టి మేము కోరుకునేది ఇప్పుడైనా వాళ్ళు ఏంటంటే మా డబ్బులు మాకు వాళ్ళు ఇచ్చేటట్టయితే మాకు వాళ్ళతోటి ఎటువంటి సంబంధం లేదు. సాయి కార్తిక్ని కబ్జా చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. పుల్లారావు గారికి అసలు దీంతో సంబంధమే లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. పుల్లారావు గారు ఎప్పుడు దీంట్లో టీడీపీ వాళ్ళు కానీ పుల్లారావు గారు కానీ ఒక మనిషి కూడా ఇంటర్ఫీర్ కాలేదు, దీంట్లోకి ఎంటర్ కాలేదు. పుల్లారావు గారిని వాళ్ళని రకరకాలుగా తిట్టారు, రకరకాలుగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఎంత అసభ్యకరంగా ఉన్నాయంటే అవి కనుక ఇంతే అసలు మీరు ఎవరు అందరం తలదించుకుంటాం, ఇక్కడ ఉండే సర్వ సమాజం మొత్తం తలదించుకునేటట్టుగా ఉన్నాయి వాళ్ళు మాట్లాడిన మాటలు. అయినా మేము ఓర్పు పట్టేసి మనకు వాళ్ళతోటి ఏముందిలే వాళ్ళ మాటలతోటి అనే ఉద్దేశంతో మేమేం మాట్లాడలేదు. ఇప్పుడు కూడా మేము మీ ప్రెస్ సాక్షిగా మేము అడిగింది వాళ్ళని డబ్బులు ఇవ్వమని అడిగాము. దానికి వాళ్ళు మాకు నాకు సంబంధం లేదు, నా దగ్గర లేవు, వాడిని అడుక్కోండి, మురళిని అడుక్కోండి అని చెప్పి చెబుతున్నారు సమాధానము. కాబట్టి నేను ప్రెస్ పరంగా మాది ఎటువంటి తప్పు లేదు. మేము డబ్బులు ఇస్తే వాళ్ళు డబ్బులు ఇచ్చేటట్టు తీసుకోవడానికి రెడీగా ఉన్నాము, దాన్ని కబ్జా చేయాల్సిన పని మాకు అంతకంటే లేదు అని తెలియజేస్తాం. మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రావి మురళి గారు మాట్లాడినప్పుడు వాళ్ళు ఎవరు మేము డబ్బులు ఇస్తామన్నా తీసుకోవటానికి రావటం లేదు అని చెప్పి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు తను ముగ్గురు కలిసి మాట్లాడారు. కానీ ఈరోజు మేము ప్రెస్ సాక్ష్యంగా పదమూడవ తారీఖున ఐదు సాయంకాలం ఐదు గంటలకి ప్రెస్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళని సాక్ష్యంగా పెట్టుకొని వాళ్ళని డబ్బులు అడగటానికి పోయాము. వాళ్ళు అక్కడ మేము చిలకలూరిపేట వచ్చేసేసి మాట్లాడటానికి లేదు, మమ్మల్ని చంపుతామని బెదిరించామన్నారు. మేము ఇప్పుడు ఏం చేసామో ఏం మాట్లాడామో ప్రెస్ తరపున మీరు అందరూ చూశారు, మీరు అందరూ రికార్డు కూడా చేశారు దాన్ని. మేము వాళ్ళని ఏం ఒక మాట మాట్లాడలేదు, ఒక మాట అనలేదు. వాళ్ళే రెచ్చిపోయి మామూలుగా మురళీ గారి మదర్ ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. అయినా మేము వాటిని కూడా పట్టించుకోలేదు. మేము ఎవరిని చంపడానికి ఇక్కడ లేము, ఎవరిని కబ్జా ఏది కబ్జా చేయడానికి మేము ఇక్కడ లేము. ఏది పుల్లారావు గారిని మనం మేము ఉపయోగించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. వాళ్ళు మాకు ఇవ్వాల్సింది డబ్బులు, మాకు మొత్తం ఏడు కోట్లు డబ్బులు ఇవ్వాలి ఇప్పుడు. దాంట్లో ఏ వాళ్ళు మాకు ఇప్పుడు ఏడు కోట్లు డబ్బులు ఇవ్వాలి. ఏడు కోట్ల డబ్బులకు గాను
సార్
మొత్తం మొన్న ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు ఏడు కోట్లు ఇవ్వాలి.
అట్ట పట్టుకో సరిపోయిద్దన్న, అటు పట్టుకోమని.
వాళ్ళు మొన్న ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు మా వరకు ఏడు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి. మిగిలిన లక్ష కోటిన్నరకి వాళ్ళు వేరే సెటిల్ చేసుకుంటామంటున్నారు కాబట్టి దీంట్లో మేము మాట్లాడటం లేదు. మేము ఏడు కోట్ల గురించే మాట్లాడుతున్నాము. ఏడు కోట్లు వాళ్ళు ఎప్పుడైనా సరే మా మా నోట్ల ప్రకారం చూసి సెటిల్ చేసినట్టయితే వాళ్ళతోటి మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము వాళ్ళని పోయి గొడవ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చిలకలూరుపేట ప్రెస్ వాళ్ళతో సాక్ష్యంగానే మేము ఇదంతా చేసాం కావాలని. ఎందుకంటే రేపు మరలా మేము దమ్మిగా పోయాము, అది పోయాము, కొట్టానికి పోయామని అంటారు కాబట్టి ఈ సాక్ష్యం తీసుకొని మేము వెళ్ళాము. మేము దమ్మిగా వెళ్ళాము, లేకపోతే నోట్లు ఇవ్వాల్సిన వాళ్ళు వెళ్ళాము. దాంట్లో మీ వీడియోలో క్లియర్గా రికార్డు రికార్డ్ అయ్యిపోయి ఉంది. అందువలన మేము తెలియజేసేది ఇంకొకసారి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వాళ్ళు మాకు ఈ నోట్ల తాలూకు డబ్బులు ఇచ్చేటట్టయితే మేము వాళ్ళని ఏమీ చేయము. వాళ్ళ వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకోవచ్చు. చిలకలూరుపేటలో ఎవరికి ఏమీ ప్రాబ్లం ఉండదు. కానీ వాళ్ళ కామెంట్స్ కనుక వినేటట్లయితే, అతను పెట్టిన కామెంట్స్, రావి మురళి పెట్టిన కామెంట్స్ కనుక వినేటట్టయితే ఇప్పుడు పెడుతున్నాయి కూడా, సమాజం తలదించుకొని ఎవరు ఆడవాళ్ళు అవి వెళ్ళలేనట్టుగా ఉంటున్నాయి. ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా పెట్టాడు ఆ మాటలో. అందువల్ల వాళ్ళని మేము రిక్వెస్ట్ చేసేది అటువంటి మాటలు అక్కర్లేదు. నేరుగా అక్కడ ప్రెస్ క్లబ్లు ఎక్కడ హైదరాబాద్లో పెట్టే బదులు చిలకలూరుపేటలో మీ ప్రెస్ వాళ్ళ దగ్గరికే వచ్చి మీ ప్రెస్ వాళ్ళ సాక్ష్యమే తీసుకొని మా నోట్లు తీసుకొని మీరు సెటిల్ చేస్తామనేటట్టయితే మాకు అంతకంటే మేము సంతోషపడేది ఇంకోటి ఉండదు. అక్కడ ఎట్లయితే ప్రెస్ క్లబ్కి వెళ్ళారో ఇక్కడ ప్రెస్ వాళ్ళ దగ్గరికి వచ్చేసి ప్రెస్ని సాక్ష్యంగా పెట్టుకొని మా నోట్లు సెటిల్ చేస్తే మేము సంతోషపడతాం.
నిర్మాణం చేసిందంతా వాళ్ళ నాయన, డబ్బులు తీసుకుందంతా వాళ్ళ నాయన. కావూరు ఆంజనేయులు ఉన్నాడు, అతనికి ఏం సంబంధం లేదు, అసలు మేము రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు అన్నాడు. యాక్చువల్గా కావూరు ఆంజనేయులు చెబితేనే మన సోమేపల్లి ప్రసాదరావు డబ్బులు ఇచ్చాడు. ఇప్పుడు ప్రసాదరావు కావనే మన కావూరు ఆంజనేయులు డబ్బులు అడుగుతున్నాడు. వారానికో సంవత్సరానికో ఆరు నెలలకో తనకు అవసరం ఉన్నప్పుడల్లా అడుగుతున్నాడు. వాడికి ఉండే ప్ర ఇబ్బందులు వాడికి ఉన్నాయి ప్రసాదరావుకి. ఆంజనేయులు ఇప్పించాడు కాబట్టి ఆంజనేయులను అడుగుతుంటే ఆంజనేయులు దానికి సమాధానం చెప్పలేక మరి ప్రసాద్ గారు ఏం చెప్పాడు, ఆయన కనపడటం లేదాయా, మరి ఎక్కడ ఉందో కూడా మాకు అర్థం కావటం లేదు అని చెప్తే, ఈ మధ్య ఇక్కడికి వచ్చాడని తెలిసి నేను మొన్న మూడు రోజుల నాడు వచ్చాము. వచ్చి అడిగితే ఇస్తానండి అన్నాడు. ఎట్లా ఇస్తారు ఏంటంటే, నేను తీసుకున్న అసలు నాలుగు లక్షలు ఎంత ఉంటుందండి, అదైతే ఇస్తానండి అన్నాడు. అట్లా కాదండి, పద్నాలుగు లక్షల పాతిక వేల రూపాయలకి మీరు నోటు రాశారు. ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు మీరు నోటు రాసింది పద్నాలుగు లక్షల పాతిక వేలు. మీరు అది ప్రిన్సిపల్ అమౌంట్. ఆ అమౌంట్ కనుక ఇచ్చే పని అయితే కొంత వడ్డీ ఇప్పుడు ఐదు ఈ సంవత్సరంన్నరలో ఇంకొక నాలుగున్నర ఐదు లక్షలు వడ్డీ అవుతుంది. ఆ ప్రిన్సిపల్ అమౌంట్ తీసుకోవడానికి మేము సిద్ధం అని చెప్పి ప్రసాదరావు చెప్పాడు. చెప్తే లేదండి నేను అది ఇవ్వలేనండి, నేను ఇచ్చేది ప్రిన్సిపల్ అమౌంట్ అయినా అప్పుడు నాకు ఎంతో నాలుగు ఎంతో ఇచ్చారు, అంతవరకు ఇస్తానండి, లేకపోతే లేదండి అని నిన్న సాయంత్రం చెప్పింది కూడా. కావూరు ఆంజనేయులు విషయం ప్రస్తావన వాళ్ళ అబ్బాయి చెప్పిన దాంట్లో నేను ఎందుకు చెబుతున్నానంటే, కావూరు ఆంజనేయులు చెబితేనే ప్రసాదరావు ఇచ్చాడు డబ్బులు సుధాకర్ గారికి. సుధాకర్ గారికి ప్రసాదరావుకి అసలు పరిచయాలు కూడా వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా మనుషులు చూసుకుని ఉంటే ఉండొచ్చు కానీ మా మాట్లాడుకోవటాలు ఇలాంటివి ఏం లేవు. కేవలం ఆంజనేయులు చెప్తేనే డబ్బులు ఇచ్చాడు. ఇవాళ ఆంజనేయులు సంబంధం లేదు ఎందుకు వచ్చాడంటే అది ఎట్లా? అట్లాగే రెండో విషయం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది ఉంది, పుల్లారావు గారు ఇది ఉంది అంటున్నారు. ఇందుట్లో పుల్లారావు గారు ఇది ఏం లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మద్దతు కూడా ఎవరికి లేదు.
ఇప్పుడు ఎవరన్నా టీడీపీ వాళ్ళు ఒకరు ఉండారా మన మూతలో?
కేవలం కేవలం
ఇది ఎవరి పొజిషన్లో ఉంది ఇప్పుడు?
వాళ్ళ పొజిషన్లోనే ఉంది.
వాళ్ళ పొజిషన్లోనే ఉంది. అసలు వాళ్ళని ఆటంకపరిచారు, ఎట్లా పరుస్తారు, ఎవరు పరుస్తారు వాళ్ళ ప్రాపర్టీని? వీళ్ళు నిరసన కార్యక్రమం దేనికి పెట్టారు? మా డబ్బులు ఏంటి ఆయన నువ్వు నువ్వు నువ్వు
మేము బయట వేసుకొని మాకు డబ్బులు ఇవ్వమని నిరసన తెలుపుతున్నాం, కానీ మేము వాళ్ళ ప్రాపర్టీని ఈ పరిస్థితిలో ఏమీ మేము ఆక్యుపై చేయలేదు, కబ్జా చేయలేదు.
నువ్వు కనపడలేదు కాబట్టి నిరసన కార్యక్రమం అవసరాలకి కా.
నిరసన అది. రావి సుధాకర్, రావి మురళి, రావి సామ్రాజ్యం గారు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి వీళ్ళందరూ మా సాయి కార్తిక్ సిటీ సెంటర్ని కబ్జా చేస్తున్నారు, పుల్లారావు గారు మనుషులు అని చెప్పేసి మాట్లాడారు. అది కూడా కాకుండా వాళ్ళందరికీ మేము డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, వాళ్ళు ఏదో వచ్చి తీసుకోవటం లేదని మాట్లాడారు. దానికోసం అని చెప్పి ఈ రోజు మీ ప్రెస్ వాళ్ళని తీసుకొని మీరు సాక్ష్యంగా పెట్టుకొని మేము వాళ్ళని డబ్బులు అడగడానికి వెళ్ళాము. మా నోట్ల ప్రకారం మాకు ఇవ్వమని చెప్పి, దానికి వాళ్ళు మాకు సంబంధం లేదు, మా అబ్బాయినే అడుక్కోండి, మేమేం మాట్లాడలేదని రావి సుధాకర్ గారు మాట్లాడారు. కానీ నోట్లు రాసింది రావి సుధాకర్ గారు వాళ్ళ సాయి కార్తిక్ సిటీ సెంటర్ తరపున. అందరికీ దాని మీద బాధ్యత ఉంది. రావి మురళి గారు ఇక్కడికి రారు మాట్లాడటానికి. మా మాకు దీన్ని కబ్జా చేయాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. సాయి కార్తిక్ సిటీ సెంటర్లో వాళ్ళ డబ్బులు అడగటం కోసమే మేము వెళ్ళింది. ఇప్పుడు వెళితే మేము మాట్లాడుతుంటే మేమేం మాట్లాడాము, వాళ్ళు ఏం సమాధానం చెప్పారు, మేము ప్రెస్ సాక్షిగానే మొత్తం మీరు రికార్డ్ చేశారు. కాబట్టి మేము కోరుకునేది ఇప్పుడైనా వాళ్ళు ఏంటంటే, మా డబ్బులు మాకు వాళ్ళు ఇచ్చేటట్టయితే మాకు వాళ్ళతో ఎటువంటి సంబంధం లేదు. సాయి కార్తీక్ని కబ్జా చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. పుల్లారావు గారికి అసలు దీంతో సంబంధమే లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. పుల్లారావు గారు ఎప్పుడు దీంట్లో టీడీపీ వాళ్ళు కానీ పుల్లారావు గారు కానీ ఒక మనిషి గారు ఇంటర్ఫీర్ కాలేదు, దీంట్లోకి ఎంటర్ కాలేదు. పుల్లారావు గారిని వాళ్ళని రకరకాలుగా తిట్టారు, రకరకాలుగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఎంత అసభ్యకరంగా ఉన్నాయంటే అవి కనుక ఇంతే అసలు మీరు ఎవరు అందరం తలదించుకుంటాం, ఇక్కడ సర్వ సమాజం మొత్తం తలదించుకునేటట్టుగా ఉండే వాళ్ళు మాట్లాడిన మాటలు. అయినా మేము ఓర్పు పట్టేసి మనకు వాళ్ళతోటి ఏమంటే వాళ్ళ మాటలతోటి అనే ఉద్దేశంతో మేమేం మాట్లాడలేదు. ఇప్పుడు కూడా మేము మీ ప్రెస్ సాక్షిగా మేము అడిగింది వాళ్ళని డబ్బులు ఇవ్వమని అడిగాము. దానికి వాళ్ళు మా నాకు సంబంధం లేదు, నా దగ్గర లేవు, వాడిని అడుక్కోండి, మురళిని అడుక్కోండి అని చెప్పి చెబుతున్నారు సమాధానము. కాబట్టి ప్రెస్ పరంగా మాది ఎటువంటి తప్పు లేదు. మేము డబ్బులు ఇస్తే వాళ్ళు డబ్బులు ఇచ్చేటట్టు తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. దాన్ని కబ్జా చేయాల్సిన పని మాకు అంతకంటే లేదు అని తెలియజేస్తాం.